మీరు అష్టండ్ డైరెక్టర్ నుంచి హీరోగా మాట్లా మారటానికి మధ్యలో ఏ స్ట్రగుల్ అయ్యారు అస్ట డైరెక్టర్ నుంచి హీరోగా మారడానికంటే యాక్చువల్లీ నా స్ట్రగుల్ అంతా కూడా ఫస్ట్ ఏడీగా జాయిన్ అయిన తర్వాత ఒకరోజు మీరు అంత ముందు షార్ట్ ఫిల్మ్స్లో బాగా ఫేమస్ కదా అది షార్ట్ ఫిల్మ్ అంటే షార్ట్ ఫిల్మ్స్ ఫేమస్ అంటే అప్పుడు ఆ షార్ట్ ఫిల్మ్స్ చూసారు చక్కగా చూసారు కానీ నేను షార్ట్ ఫిల్మ్స్ చేయడం అనేది షార్ట్ ఫిల్మ్స్ ఫేమస్ అవడం కోసం కాదు అందుకే నేను చేసిన ఏ షార్ట్ ఫిల్మ్ కూడా మానిటైజ్ చేయని వాళ్ళు ఎందుకంటే ఇప్పుడు మానిటైజ్ చేసి అక్కడ డబ్బులు వచ్చాయంటే దాంతో ఆనంద గోల్ అది కాదు సినిమా చేయాలి సినిమాలు చేయాలి సో గోల్ అది సో అందుకే మానిటైజ్ చేయని నేను చేసిన ఏ షార్ట్ ఫిల్మ్ కూడా మానిటైజ్ చేయలేదు నేను అక్కడి నుంచి వచ్చేసి నేను ఏలా సినిమా చేయడం మొదలుపెట్టిన తర్వాత మానిటైజింగ్ ది షార్ట్ ఫిల్మ్స్ బట్ ఏది మానిటైజ్ చేయని వాళ్ళు సో అప్పుడు అప్పుడు కూడా ఏంటంటే ఇప్పుడు నాకు హైదరాబాద్ వచ్చి ఆఫీసులు తిరిగి వీళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరికి అవకాశం ఉమ్మని అడగడానికి నాకు హైదరాబాద్ ఏంటో తెలియదు ఎప్పుడూ రాలేదు నేను ఇక్కడికి నాకు వైజాగ్ తెలుసు కొడితే రాజమండ్రి దాకా రాజమండ్రిలో ఫ్రెండ్స్ ఉంటారు సో అక్కడ దాకా వెళ్ళే తప్ప హైదరాబాద్ ఏంటో తెలియదు సో వాట్ ఐ డిసైడెడ్ వాస్ నేను వెళ్ళి అడిగాకంటే ఎవరో ఒకరు నన్ను గుర్తుపెట్టి పిలిస్తే బెటర్ అప్పటిదాకా షార్ట్ ఫిల్మ్ చేస్తూనే ఉంటాను అని చెప్పి అది స్టార్టెడ్ మేకింగ్ యాభై రెండు షార్ట్ ఫిల్మ్ చేసిన తర్వాత రామ్మోహన్ గారు గుర్తుపెట్టారు ఫేస్బుక్లో మెసేజ్ పెడితే అప్పుడు ఆయనకు వెళ్ళడానికి వచ్చిన తర్వాత ఇడిగా జాయిన్ అవ్వండి సో ఇప్పుడు ఏంటంటే అప్పుడు స్క్రిప్ట్ ఎవరు లేదు టీంలో నేను నిమ్మకాల్ ప్రసాద్ గారు డైరెక్టర్ అండ్ రామ్మోహన్ గారు మీరు నలుగురు సో అప్పుడ స్క్రిప్ట్ రాష్ట్రం ప్రాసెస్లోని ఆయన అడిగారు మీకు యాక్టింగ్ చేస్తూ డైరెక్షన్ ఇస్తాం ఉండాలి లేదు నాకు యాక్టింగ్ డైరెక్షన్ ఇస్తాం యాక్టింగ్ నేను చేయను అంటే సరే ఓకే అయితే జాయిన్ అయిపోయి జాయిన్ అయిపోయారు ఈడీగా అయిపోయిన తర్వాత స్క్రిప్ట్ వర్క్ అవుతుంది ప్రాసెస్ అవుతుంది ప్రతిరోజు పొద్దున్న నుంచి రాత్రి వరకు ఒక సీన్ డిస్కస్ చేసేవాడు పొద్దున్న నుంచి రాత్రి దాకా అంతా అయిపోయిన తర్వాత ఓకే ఇప్పుడు సీన్ ఎలా అనిపిస్తుంది అండి బాగుంది కానీ అనివ్వండి ఒక నెల రోజుల తర్వాత కానీ అన్న సౌండ్ అంటే ఆయనకి బీపీ వచ్చేది అది అరే నువ్వు ఉంటే స్క్రిప్ట్ అవ్వదు వెళ్ళిపోతా అన్న బీటెక్ అన్నీ వదిలేసి వచ్చింది నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు ఫ్లాట్ ఉంటే ఎర్రగడ్డ ఫ్లాట్కి వెళ్ళా రెంట్ గంట కరెక్ట్గా ఇది ఎప్పుడు మంత్ ఎండ్కి ముందు రెండు రోజులు అయితే జీతం ఇస్తారు ఆ జీతం కూడా మూడు వేను రెండు గట్టుకోవచ్చు ఏది లేదు ఏం చెప్పా అది రెండు గంటకు డబ్బులు లేవు అంటే అయితే వెళ్ళిపోన్నాను నేను చెప్పాను సార్ నేనే నేను వెళ్ళిపోతాను ఇప్పుడే వెళ్ళిపోతా ఇంట్లోంచి కాకపోతే ఏ ఒక పరుపు అంటే పరుపు అంటే పరుపు కూడా కాదు మనకి ఎరగడ్ల బొంతలు దొరకదు కదా ఒక బొంత ఒక పీసీ పెద్ద మానిటర్ అయి ఉంటుంది కదా పీసీ ఒకటి ఆ రెండే ఉన్నాయి ఒక ఎలక్ట్రిక్ కుక్కరు ఏం చెప్పా ఆ మూడు అక్కడ ఉంచండి నాకు కొన్ని రోజుల తర్వాత వేరే ఎవరైనా దిగితే ఇంట్లో ఎవరన్నా వేరే వాళ్ళు దిగితే అది పడేయండి బయట లేదు ఇంకా దిగలేదు అంటే నేను మీ రెంట్ మీకు ఇచ్చేసరికి పట్టుకెళ్ళిపోతానని అని చెప్పారు సరే ఓకే అంటే తిన్నగా నడుచుకుంటూ వెళ్ళి ఫుట్పాథని పడుకున్నాను ఫ్లాట్ ఎదురు కాదు కరెక్ట్గా ఫ్లాట్ ఏంటంటే సందు ఎర్రగడ్డలోని జేక పాయింట్ అంటాం లోపలికి వెళ్తే అక్కడ లోపలికి వెళ్ళి లెఫ్ట్ తిరగాలి అక్కడ ఫ్లాట్ సో తిన్నగా బయటకు వచ్చా బయటకు వచ్చి పడుకున్నాను ఇంకేం చేస్తాం ఎక్కడ పడుకున్నా పదకొండు రోజులు పన్నెండు రోజులు పడుకున్న తర్వాత రోజులు ఆ తర్వాత ఫుడ్ లేదు రోజులు కొన్ని రోజులు ఏంటంటే అక్కడ దూరంగా ఒక కోవిల్ ఉండేది అక్కడికి వెళ్ళి వాటర్ దాగేడిన తర్వాత అది కూడా లేదు ఇంకా అలాగే పడుకున్నా అంతే సో పదకొండు పన్నెండు రోజుల తర్వాత మళ్ళీ నవీన్ నాయక్ అని చెప్పుకుంటాడు ఏడి సో తను అది ఆ ఫ్లాట్కి వెళ్ళడానికి వచ్చి లెఫ్ట్ తిరగాలి కదా ఇక్కడ బయట ఉన్న ఫుట్పాత్ పోయింది వస్తే పిలిచా పిలిస్తే కాదు సార్ రమ్మంటారు సరే అంటే అరే నువ్వు లేకపోతే ఎక్కడో దగ్గర సెక్ అయిపోతున్నారా దా చేద్దాం కలిసి చూస్తాను ఓకే సార్ అన్న అప్పటికే అసలు లేదు ఈ పదమూడు రోజులు మీ మీ మానసిక పరిస్థితి యాక్చువల్లీ టు బి ఆనెస్ట్ నిజంగా చెప్పాలంటే ఫుడ్ లేదు వాటర్ లేదు అంటే వినే వాళ్ళకి ఏదో అనిపిస్తుంది కానీ అప్పుడేం లేదు సార్ ఐ వాజ్ ఐ వాజ్ ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ ఒక ఫైర్ ఉంటుంది కదా తిరిగి వెనక్కి వెళ్ళాలని లేదు ఫైర్ ఉన్నా అసలు ఫుట్ పాత్ మీద పొడుగులు పదమూడు రోజులు ఫుడ్ లేకుండా వాటర్ లేకుండా ఉంటాం అంటే కూర టైంలో ఉంటుంది కదా ఒక ఫైర్ ఉంటుంది లోపల ఏమనిపించవు ఏదో పీకతానని తెలుసు పీకాలి పీకే తిరిగి వైజాగ్ వెళ్తే ఒకటి పీకే వెళ్ళాలి లేకపోతే వెళ్ళకూడదు సో అదే ఉంది అంతే ఎవరు జరుగుద్దు నాకు తెలుసు నా టాలెంట్ ఉంది నాకు నమ్మకం ఉంది వెళ్ళిన తర్వాత ఆయన ఇదే అన్నారు అరే నువ్వు లేకపోతే ఎక్కడో సెటిల్ అయిపోతున్నారు నువ్వు బాగుంది కానీ అన్నది బాగుంది ఉండు అర్థం అప్పుడే నాకు రైటర్గా ప్రమోషన్ ఇచ్చారు ఆ రోజు నైట్ సో ఫుడ్ తీసుకొని బిర్యానీ తెప్పించారు ఒక పిచ్చోళ్ళ తిన్నాను నేను చూస్తానంటే ఆయనకి అర్థం కాలేదు ఎలా తింటున్నాడంటే ఆయనకి ఏదో ఆయన అడగలేదు ఆయన ఏం అడగలేక కానీ ఆయన తేడా కొట్టింది ఏదో తేడా కొట్టింది తేడా కొట్టి అప్పుడే అరే ఈ రోజు నుంచి నువ్వు సినిమాకి రైటర్ అని చెప్పి నా జీతం కూడా పెంచి ఆయన నన్ను ఇంకో నలుగురు రేడియోస్ ఉంటారు అందరికీ కూడా ఆయన ఫ్లాట్ చూసి అక్కడ పెట్టి ఎక్స్ట్రీమ్ కేర్ ఆఫ్ మీ ఆఫ్టర్ దాట్ పరుపు కుక్కర్ తెచ్చుకున్నారా పరుపు కుక్కరు తెచ్చేసుకున్నారా పరుపు అక్కడే వదిలేశారు నాకు కంప్యూటర్ అక్కడే తెచ్చుకుందా పరుపు కుక్కరు అక్కడ వదిలేశాను హీరో ఇప్పుడు రైటర్ ప్రమోషన్ ఇచ్చారు కదా సో స్క్రిప్ట్ మొత్తం స్క్రిప్ట్ వర్క్ అంతా స్క్రిప్ట్ అంతా అయిపోయింది నాకు డైలాగ్స్ క్రియేట్ కూడా ఇచ్చారు నాకు సినిమా సో స్క్రిప్ట్ అంతా అయిపోయిన తర్వాత ఏంటంటే ఇప్పుడు కాస్టింగ్ స్టార్ట్ చేయాలి ఎవరు అది చెప్పినట్టు మేము నలుగురు ఆ టీమ్ సో ఫస్ట్ ఏంటంటే సినిమాలో హీరోయిన్ ఇంపార్టెంట్ సో ఫస్ట్ హీరోయిన్ ఫైనలైజ్ చేసుకుందాం హీరోయిన్ ఫైనలైజ్ చేసిన హీరోయిన్ దిగుద్దాం అని చెప్పి సరే అని చెప్పి ఒక ముప్పై మందిని ఆడిషన్ చేశారు కాకపోతే అక్కడ ఎవరు లేరు కదా క్యూ డైలాగులు చెప్పడానికి ఎవరు కావాలి అరే నువ్వు నేను ఒకటే ఉన్నాను నువ్వే చెప్పరా క్యూ డైలాగులు అలాగే షార్ట్ ఫిల్మ్ యాక్టింగ్ నాకు ఎలా ఉంటాయి క్యూ డైలాగ్స్ చెప్పంటే సరే క్యూ డైలాగులు అన్నీ చెప్పాను అందరికీ ముప్పై మందితో అందరితో ఆడిషన్ చేసాను ఆ టైప్లను చూసారు నేనేంటంటే పేర్లు చెప్పాను కానీ ఒక ఇద్దరు ముగ్గురు హీరోలు వీళ్ళు అయితే బాగుంటారు ఈ క్యారెక్టర్కి వీళ్ళు బాగుంటారు అంటే పట్టించుకున్నాను కదా తర్వాత చూద్దాం అంటే ఒక రోజైతే నాకు నిజంగా చాలా ఇదైపోయింది నేను హట్ అయిపోయాను నా మాట అసలు వినట్లేదు మీరు నేను చెప్తున్నా కదా ఆ హీరో చాలా బాగుంటాడు కొత్త చాలా బాగుంటాడు పెట్టుకోండి పెట్టుకోండి అంటే అరే ఆగు కట్ చేస్తే మూడు రోజుల తర్వాత నాకు తెలిసింది అరే నువ్వే నిన్నే అనుకుంటున్నావు రా నువ్వే చెయ్యాలైతే అసలు కాదంటే అప్పుడు ఏంటంటే నేను అప్పుడు యాక్చువల్లీ వేరే స్క్రిప్ట్ ఒకటి నాది కూడా కాదు వేరే ఒక స్క్రిప్ట్ ఆయన మెయిల్ చేస్తే చాలా బాగుంది అది డైరెక్ట్ చేద్దామని చెప్పి నేను నా క్రూని అంతా ప్రిపేర్ చేసుకుంటున్నా స్క్రిప్ట్ అయిపోయిన తర్వాత ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అవ్వగానే నేను అది నా డైరెక్షన్లో స్టార్ట్ చేసుకుందాం అని చెప్పి అనేసరికి సరే సరే ఓకే ఇప్పుడు ఏముంది మహా అయితే అప్పట్లో ఏముండదు కదా ఇప్పుడైతే వంద క్యాలిక్యులేషన్లు ఉంటాయి ఏముంది సినిమా హిట్ అయింది అంటే సెట్ లేదు అంటే ఈ సినిమా డైరెక్ట్ చేసుకుంటా సో అంతే సో అప్పుడు పెద్ద టెన్షన్ ఇది అది ఉండదు కదా అండ్ అప్పుడు కూడా షూటింగ్ చేస్తున్నప్పుడు కూడా నేను హీరో కమ్ పరిగెట్టుకుంటా దాంతో ఇంక వెనక్కి తిరిగి చూసుకునే పరిస్థితి లేదు ఇప్పుడు మీకు ఏదైనా ఒక ఎమోషన్ వచ్చినా దేనికి వచ్చిన ఏదైనా ఒక మాట చెప్పిన వినాలన్నా మీకు ఎవరు ఎవరు మాట వింటారు మీ మాట వింటారు అందుకే మీరు చాలా జాగ్రత్తగా చెప్తారు ఎక్కువ చెప్తే మళ్ళీ వింటాం మానేస్తే ఎందుకు తెలుసు కదా మూడ్స్ అండ్ సింగ్స్ అది వచ్చిన చెప్తే నా పేరు చెప్తారు మీరు అండ్ మా డాడీ మా డాడీ ఏంటంటే పర్సనల్గా చెప్తారు అంటే మెంటల్ పీస్ కోసం అరే మెడిటేషన్స్ అయ్యి ఒక హిప్నోటిజం మీద ఉంటుంది విను అది వింటూ పడుకు అదే కొంచెం మెంటల్ పీస్ ఉంటుంది ఇలాంటివి చెప్తూ ఉంటారు తప్ప ప్రొఫెషనల్గా అసలు ఆయనకి ఏం తెలియదు సో ఈ డజన్ ఇన్వాల్వ్ ఇన్ దట్ బట్ నేను బేసిక్గా మీరు చెప్తాను ఈ సినిమా ఈ సినిమా వరకు టైటిల్ బాగుంది భలే ఉన్నాయి సినిమా కూడా చూడగానే భలే ఉన్న ఉందని అని అనిపిస్తుంది ఈ సినిమాతో కమ్బ్యాక్ అంటే ఇదే ఫస్ట్ సినిమాలా అనుకుని ఫర్దర్గా మీరు హీరోగా మీ ఎఫర్ట్స్ మీరు సెలెక్ట్ చేసుకున్న సబ్జెక్ట్స్ ఇవన్నీ కేర్ తీసుకుని నేను ఒకటి మాత్రం ఖచ్చితంగా మళ్ళీ చెప్తాను సార్ చూసిన ఖచ్చితంగా చెప్తాను సూపర్ మరి ఈ సినిమా గురించి ఫైనల్గా డైరెక్టర్ గురించి చెప్తారు ఈ ప్రొడక్షన్ సైడ్ సినిమా మనకి ఎలా వచ్చింది నాకు తెలుసు ఆడియన్స్ కోసం అడుగుతున్నాను ఈ సినిమా ఫస్ట్ మనకి గారి ద్వారా వచ్చింది పాయింట్ కూడా గారు చెప్పారు డైరెక్ట్ గారు డెవలప్ చేయించు చెప్పినప్పుడే మనం దీన్ని ఇది బాగుంది తర్వాత డైరెక్టర్ గారు మనకి ఈ సినిమాకి ఆ అదృష్టం నిజంగా చాలా నేను తర్వాత మారుతి గారు పాయింట్ చెప్పేసిన తర్వాత జైరాబాద్ లో షూట్ అవుతున్నప్పుడు నాకు చెప్పారు అలాగే శివసాయిన్ అబ్బాయి వస్తాడు ఇంకా అని చెప్తాడు అని చెప్పాడు అని చెప్పిన తర్వాత వెంటనే మారుతి గారు ఫోన్ చేసి చెప్పాను ఈ డైరెక్టర్ అయితే మాత్రం డ్రూయింగ్ చేస్తాను ఎందుకంటే ఇలాంటి కదా ఒక లైన్ దాటం అనేది చాలా ఈజీ ఈజీగా తెలియకుండా దాటేస్తాం కానీ ఆయనకున్న అంటే ఆయనకున్న సెన్సిబిలిటీస్ ఆయనకున్న సంస్కారం అలా దాటి సో ప్రాపర్గా ఫ్యామిలీ అంతా కలిసి చూసేలాగే చేశారు నేను కూడా సాయితో ట్రావెల్ చేశాను ఐ వెరీ కాన్ఫిడెంట్ సాయితో మనం ఈ సక్సెస్ని ఇలాగే కంటిన్యూ చేయాలి ఫర్దర్గా రాబోయే సినిమాలు ఏం చేస్తారు మీరు నన్ను అడుగుతున్నారు జనందోష నాకంటే మీకే తెచ్చు కుర్మ నాయక్ అని ఒక సినిమా షూటింగ్ అవుతుంది అది రిలీజ్ నెక్స్ట్ ఇయర్ ఉంటుంది ఇంకొకటి ఒక క్రైమ్ కామెడీ అవుతుంది సో ఇంకొక సిరీస్ కూడా చేస్తున్నా అందుకనే ఎవరైనా నచ్చిపోయింది అదే ఏం మర్చిపోలేదు అదే అయితే కురమ్నాయక్కి మన అది ఉంది కదా ఇది అంటే అనౌన్స్ చేస్తారు కదా అని చెప్పి పేరు ఇంకా ఓకే పూర్వం నాయక్కి మళ్ళీ చాలా మంచి సినిమా అవుతుంది వరలక్ష్మి శరత్ కుమార్ గారు కాంబినేషన్ ఆడి ఆర్టిస్టులు కూడా మంచి డిఫరెంట్ సోషల్ అలాగే ఆహాకి మనం చేసేది కూడా ఈ సక్సెస్ని ఎలా కంటిన్యూ చేయాలని ఫుల్ మీకు డైరెక్టర్ గారికి ప్రొడ్యూసర్ గారికి అందరికి ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్